Good morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రామ్ని. జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల పాలనలో ప్రశంసలు, విమర్శలు రెండూ ఎదుర్కొన్నారు. వాలంటీర్ల వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ ఏర్పాటుతో సామాన్య ప్రజలకు గవర్నెన్స్ను దగ్గర చేశారు. కానీ అదే వ్యవస్థ సచి ఈ సమయంలో పార్టీ ప్రయోజనాలకు వాడుకున్నారు ఆ వ్యవస్థల్ని అన్న విమర్శలు కూడా jagan ఎదుర్కోవడం జరిగింది. అదే చాలా మైనస్ అయింది. అమరావతిని ఏమాత్రం ముందుకు కదిలించకుండా మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకురావడం కూడా చర్చకు దారితీసింది. సంక్షేమ పథకాలకు jagan పెద్దపీట వేశారన్నది కాదనలేని సత్యం. అయితే ఇది ఆ పథకాల లబ్ధిదారులలో ఎంత ఆదరణ పెంచిందో ఇతర వర్గాలలో అంతే వ్యతిరేకతను కూడా కూడగట్టుకుంది. రాష్ట్ర ఖజానాలోని మొత్తం డబ్బంతా సంక్షేమ పథకాలకే jagan ఖర్చు చేస్తున్నారని, అభివృద్ధి పనులపై దృష్టి లేదన్న విమర్శలు కూడా ఎదురయ్యాయి. అంతేకాదు, మునుపెన్నడూ లేనట్టుగా ఉద్యోగుల జీతాలు, రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లు ప్రతి నెల వారాల తరబడి ఆలస్యం కావటం, ఇది కూడా జగన్పై ఆ వర్గాల్లో అసంతృప్తిని పెంచాయి. పిఆర్సీ అమల్లో jagan పిచినారితనం, సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేస్తానన్న హామీని నెరవేర్చకపోవటం, ఉద్యోగ ఉపాధ్యాయ ఈ వర్గాల్లో jagan ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతను పెంచాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఆయన నేతృత్వంలోని ycpని నూట యాభై ఒక్క సీట్ల నుంచి కిందకు దించాయి అని చెప్పుకోవచ్చు. వీటితో పాటు ఎన్నికల ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తెలుగుదేశం, janasena పార్టీలు జగన్కు వ్యతిరేకంగా బలంగా ప్రచారంలోకి తేవడం కూడా కారణమైంది. పట్టాదారు పాసు పుస్తకాలపై jagan ఫోటో ఉండటం, ప్రజల పొలాలు, స్థలాలలో వేసిన సరిహద్దు రాళ్లపైన jagan బొమ్మ చెక్కి ఉండటాన్ని చూపిస్తూ ఇతర పార్టీలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో జనానికి నష్టమని ప్రచారాన్ని తీవ్రతరం చేయడం జగన్కు విపరీతమైన నష్టం కలిగించిందని చెప్పుకోవచ్చు. అలాగే పొరుగు రాష్ట్రం తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత జగన్కు కొత్త కష్టాలు వచ్చి పడ్డాయి. అప్పటి వరకు తెలంగాణలో రాజకీయం చేసిన తన సోదరి వైఎస్ sharmila తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయడం ప్రారంభించారు. congress పార్టీ ap అధ్యక్షురాలి బాధ్యతలు చేపట్టిన ఈమె తన పదునైన ప్రసంగాలతో నిత్యం తనపై విమర్శల దాడి చేయటం, బాబాయి వివేకానందరెడ్డి హత్య కేసును తనకు వ్యతిరేకంగా ప్రచారంలో ఉపయోగించడం వంటి ఇవన్నీ జగన్కు తలనొప్పులుగా తెచ్చాయి. గత ఎన్నికల్లో మంచి మెజారిటీతో అధికారం చేపట్టిన jagan ఐదేళ్లలోనే ఘోర పరాజయం పొందడంపై సీనియర్ జర్నలిస్టులు తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల నుంచి ఆయనలో మార్పు జనానికి అర్థమైపోయింది. భారీగా వచ్చిన మెజారిటీని సుపరిపాలనపై దృష్టి పెట్టకుండా నెగటివ్గా మళ్లించడం వల్ల అప్పటి నుంచే వ్యతిరేకత మొదలైంది. pavan వంటి నాయకుల క్యారెక్టర్ను దెబ్బతీయడం, రాజధాని విషయంలో నెగటివ్ యాటిట్యూడ్ ఆయనకు నష్టం చేశాయి అని జర్నలిస్ట్ మిత్రులు అంటున్నారు. అభివృద్ధి విషయంలో తనకంటూ ఒక మార్కు ap లో చూపించలేకపోయారని, నిర్మాణాత్మక కార్యక్రమాలు చేయలేకపోయారని, అందుకే ఆయనకు వివేకవంతమైన దృష్టి లేదన్న అభిప్రాయం ప్రజల్లో ఏర్పడిందని ఆ సీనియర్ జర్నలిస్టులు చెబుతూ ఉన్నారు. చూద్దాం వీటన్నిటినీ తట్టుకొని jagan రాజకీయాల్లో ఎలా నిలబడతారు అనేది.
గత ఐదేళ్లుగా పులివెందుల అభివృద్ధి.